మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరించడంతో పేదలకు వైద్యం అందని దూరంలో ఉంటుందని ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా YSRCP నిరసన ర్యాలీలు చేపడుతూ కూటమి ప్రభుత్వాన్ని తప్పుపడుతుంది. అయితే మరోవైపు కూటమి నాయకులు YSRCP అసత్య ప్రచారం చేస్తుందని, భారతదేశంలో అనేక కార్యక్రమాలు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో జరుగుతున్నాయని, ప్రభుత్వ పర్యవేక్షణలో ఉంటుందని, కావాలని YSRCP కూటమి ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమాలకు స్వస్తి పలకాలని భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి వినిషారెడ్డి కోరారు.
జై జగన్! పీపీపీ వద్దు, పీపీపీ వద్దు,
గౌతమ్, పీపీపీ వద్దు, ప్రైవేటీకరణ అని చెప్పు.
పీపీపీ వద్దు.
ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, పీపీ వద్దు.
రద్దు చేయాలి ప్రైవేటీకరణను వెంటనే, రద్దు చేయాలి ప్రైవేటీకరణను వెంటనే, రద్దు చేయాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వెంటనే, రద్దు చేయాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వెంటనే. Down the bloody government, down the bloody కూటమి.
పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం, జై జగన్!
కదిలి కదిలి ప్రజాదండు కొదమ సింహమయ్యింది. తరిమి తరిమి ప్రైవేటును పరుగులు పెట్టిస్తుంది. కదిలి కదిలి పేద దండు కొదమ సింహమయ్యింది. తరిమి తరిమి ప్రైవేటును పరుగులు పెట్టిస్తుంది.
ఇదంతా నిదానంగా చదివి
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైద్య విద్యలో చరిత్ర అందుబాటులో ఉంచాలి అనే నినాదంతో ఈ కార్యక్రమం తీసుకుని ఈ రోజు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. ప్రభుత్వానికి తెలుసున్నాం, తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా వెనక్కి పోకుంటే ప్రజలలో ఇప్పటికే అవగాహన వచ్చింది, వాళ్ళలో ఆగ్రహం వస్తుంది. మీరు కనుక ఇది కంటిన్యూ చేసినారంటే మీ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రేపొద్దున వీధులలోకి వస్తే ప్రజలు వెంట పడేటువంటి పరిస్థితి వస్తుందనేది గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తూ ఉన్నాం.